Welcome back. ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తుతం పొన్నం ప్రభాకర్ మంత్రి మాట్లాడుతున్నారు, లైవ్ చూద్దాం.
రూపంలో లేకపోతే నేచురల్ గా ఇరవై ఎనిమిది రాష్ట్రాలకు ఇచ్చేటువంటి ఇరవై తొమ్మిదో రాష్ట్రానికి ఇస్తే అది మీ ప్రతిభ అనుకుంటే ఎట్లా అధ్యక్ష? వాళ్ళు ఇచ్చిన వాళ్ళు అనుకుంటే ఎట్లా అధ్యక్ష? నాకు చిన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రానికే ఇరవై తొమ్మిదో రాష్ట్రానికే భారతీయ జనతా పార్టీ గత పదేళ్లల్లా, ఇప్పుడు కాదు పది సంవత్సరాలుగా ఏమి ఇచ్చిన అధ్యక్ష? ఆనాడంటే భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సహకరించలేదు, వాళ్ళు అడుగుతలేరు, వాళ్ళు కాబట్టి నిధులు లేరు. ఇలా మేము ప్రధానమంత్రి గారు కలిసినాం, మంత్రులను కలిసినాం, కేంద్రానికి సత్సంబంధాలు ఉంటాయని సంకేతం ఇచ్చినాం. అవును, బడే బాయ్ చోటే బాయ్ అన్నాం, అభివృద్ధికి సంబంధించి అన్నాం. ఏళ్ళ గురించి సామరస్యపూర్వకంగా సామరస్యపూర్వ దయచేసి మీరు ఇట్లా మీరు వాళ్ళ దిక్కు చూడొద్దు, నేను మీ దిక్కే చూస్తాను, మీరు నా దిక్కే చూడాలి అధ్యక్ష. ఎందుకంటున్నా అంటే వాళ్ళు సభలో వాస్తవాలు మాట్లాడుతుంటే ఆనాడు ఆనాడు అధ్యక్ష
ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క నిమిషం. మహే రామారావు గారు ఒక్క ఒక్క నిమిషం. మహేశ్వర రెడ్డి గారికి నేను చాలాసార్లు అవకాశాలు ఇచ్చిన. మీరు మీ మీకు చాలా మీరు కూర్చోండి. మీరు చాలాసార్లు అవకాశం మీకు చాలాసార్లు అవకాశం ఇచ్చినా మీరు వాడుకోలేదు. మీరు సమయాన్ని వృధా చేసినారు చేసినారు. ఇంకా చాలామంది సభ్యులు మాట్లాడవలసి ఉంది. అందుకనే మినిస్టర్ గారు మాట్లాడిన తర్వాత అవసరం అనుకుంటే మళ్ళీ అవకాశం ఇస్తాను. దయచేసి మీరు కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. నేను నేను ఇప్పుడు మీరు మీరు ఇచ్చినటువంటి సమయం రామారావు గారు మీకే, మీరు వాళ్ళు మాట్లాడుతున్నారు, మీకే మీ మీ మళ్ళీ మీరు మాట్లాడేటప్పుడు మాట్లాడతారు, కూర్చో. మీరు మాట్లాడేటప్పుడు నేను ఇస్తాను, ఇస్తాను, కూర్చోండి. మినిస్టర్గా ఇస్తాను. మినిస్టర్ గారు మాట్లాడినాక మహేష్ రెడ్డి గారికి ఇస్తాను, రామారావు గారికి కూడా ఇస్తాను. వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను. వారు మాట్లాడి వారు మాట్లాడిన తర్వాత మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, మీకు మీకు ఇస్తాను, మైక్ ఇస్తాను, కూర్చోండి మినిస్టర్ గారు. కానివ్వండి, మీకు ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీకు ఇస్తాను.
అధ్యక్ష నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారు గత కొద్ది సంవత్సరాల క్రితం నిజామాబాద్కి వచ్చి రేషన్ షాప్ దగ్గర నా ప్రధానమంత్రి ఫోటో లేదని అడిగింది. అయ్యా, అటువంటి ఆర్థిక శాఖ మంత్రి, తెలుగులో మాట్లాడగలిగేటువంటి బిడ్డ, ఈ రోజు మన ఆడబిడ్డగా భావించుకుంటాం. అటువంటి ఆమె కూడా తెలంగాణ పద ఊసెత్తడానికి తెలంగాణ నిధులు ఇవ్వకపోతే అడగద్దా అధ్యక్ష? బరాబర్ అడుగుతాం. ఇవాళ వికసిత్ భారత్ పేరు మీద సబ్కే సాత్ సబ్కా వికాస్ అన్న భారతీయ జనతా పార్టీ నూతనంగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రాన్ని గత పది సంవత్సరాలుగా వివక్షపూరితంగా చూస్తా ఉంది. ఒక్క రూపాయి ఇస్తలేదు. ఇలా మీద గొంతెత్తెత్తుకున్నా తెలంగాణ పట్ల వివక్షపూరితంగా మాట్లాడి తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన మీకు తెలంగాణలో ఈ రోజు మతం పేరు చెప్పుకొని గెలిచి అదే బలం అనుకుంటే వంద సీట్ల డిపాజిట్ రాని వీళ్ళు ఎలా కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తా ఉన్నారు. మరొక్కసారి అడుగుతా ఉన్నా అధ్యక్ష, ఎలా వీళ్ళు ఈరోజు వీళ్ళు ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ నాయకులు ఏమైనా తెలంగాణ ప్రయోజనాల కోసం కలిసి వస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, మంత్రులందరం కూడా, నేను కూడా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కిషన్ రెడ్డి గారు మంత్రి అయిన తర్వాత కేంద్ర మంత్రిగా కాగానే ఒక సంభవ ఒక మంచి వాతావరణం ఉండాలని అన్న హైదరాబాద్ సంబంధించిన డెవలప్మెంట్ చేయాలన్నాం. కానీ ఎటువంటి సాంప్రదాయాలు లేకుండా హైదరాబాద్ సంబంధించినటువంటి ఇవాళ అనేకమైనటువంటి వాటర్ వర్క్స్ లో ఇబ్బంది ఉంది. హైదరాబాద్ నిన్న శాసనసభ్యులతో సమావేశంలో అనేకంగా కేంద్రం నుంచి ఒక రూపాయి కూడా రానటువంటి పరిస్థితి ఇంత పెద్ద మహానగరానికి వాళ్ళు ఏం చెప్పుకుంటారు అధ్యక్ష? నలభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే తొమ్మిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పరిస్థితి ఇవాళ. అందుకే ఒకటే డిమాండ్ చేస్తారు ఈ సభ ద్వారా, మీరు భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ బడ్జెట్ లో తెలంగాణకు అన్యాయం జరిగిన దాని మీద మాట్లాడగలుగుతారా, మాట్లాడరా? తెలంగాణకు అన్యాయం జరిగిన అంశం మీద దయచేసి మళ్ళీ నన్ను మళ్ళీ కూర్చోమంటే నేను కూడా నేను ప్రొటెస్ట్ చేస్తాను అధ్యక్ష.
మెల్ల ఒక్క నిమిషం, ఒక్క ఒక్కని మినిస్టర్ గారు, మినిస్టర్ గారు,
నేను ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు మంచిది కాదు అంటే మీరు ఎన్నిసార్లు ఆపితే నేను మాట్లాడాలి కదా. నేనేం చెప్పి చెప్తా ఉన్నా, మీరు ఎన్నిసార్లు అవకాశం ఇస్తారు అధ్యక్ష? నేనేం నేనేం తప్ప నేను చెప్తున్నాను వారి మాట వాస్తవంగా నా తర్వాత ఇవ్వండి అవకాశం, I'm not yielding. నేను నా తర్వాత అవకాశం ఇవ్వండి, నాకు అవకాశం ఇచ్చినారు, నేను మాట్లాడతాను.
ఓకే
వాళ్ళ లెక్క గంట స్పీచ్ తీసుకోరు, గంట సేపు మాట్లాడే నేను నాకు పదిహేను ఇరవై నిమిషాల కంటే ఎక్కువ కంటే చాలు వాళ్ళకి సంబంధించినటువంటి మొత్తం కుల్లా కుల్లా చేయడానికి చాలు.
ఓకే,
ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితులల్లో భారతీయ జనతా పార్టీ నేను అడిగినా చట్టసభల గురించి తెలిసి ఉంటే చట్టసభల్లో అట్లా ఒక ఏర్పడ్డ తెలంగాణ నూతన రాష్ట్రాన్ని అవమానించడం తప్పు అని చెప్పండి. ఇప్పుడు ఇక్కడ ఈ వేదిక మీద చెప్పండి. ఆ చెప్పే ధైర్యం లేదు. ఇవాళ ఆనాడు మేమంతా మాజీ పార్లమెంట్ సభ్యులు ఇక్కడ ఇవాళ ఎమ్మెల్యే ఉన్నారు వివేక్ గారు, రాజగోపాల్ రెడ్డి గారు, అందరూ ఆనాడు ఏ విధంగా సుష్మా స్వరాజ్ గారు లేకుంటే మీరెన్నడో తెలంగాణ పుట్టి ముంచేటోళ్ళు. ఇవాళ ఇవాళ అవ్వ మేము కూడా చిన్నమ్మని గౌరవిస్తాను, మేమెన్నడో మేమెన్నడో అవమానపరచలే. సుష్మా స్వరాజ్ గారికి మా నాయకురాలు సోనియా గాంధీతో పాటుగా చిన్నమ్మ అని అవకాశం ఇస్తా ఉన్నాం. కానీ మీరేమో తెలంగాణకు ఏర్పడ్డటువంటి ఈ ఇరవై తొమ్మిది రాష్ట్రాలకు చిన్న చూపు చూస్తా ఉన్నారు. మేము చిన్నమ్మ అంటే మీరు చిన్న చూపు చూస్తా ఉన్నారు. అయ్యా మాకెక్కడ కూడా రాజకీయపరమైనటువంటి అధికారంలో ఉన్నాం, మంత్రిగా ఉన్నాం, మా ప్రభుత్వం ఉంది, మేము మా రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి బరాబర్ అడుగుతా ఉన్నాం.
మీ సీట్లో కూర్చోండి. హరీష్ గారు,
మీరేమో ఇలా కేంద్రానికి సంబంధించినటువంటి దమ్మే ఈరోజు హైదరాబాద్ సంబంధించినటువంటి అనేక అంశాల లోపల ఈరోజు ఎంతసేపు అధ్యక్ష ఎంతసేపు భారతీయ జనతా పార్టీని మనం ఈరోజు ఆ బడ్జెట్ ఒక్కసారి పరిశీలించినట్టయితే మీరు ఊకిట్ల మధ్య వాళ్ళు అనుకోని అధ్యక్ష, మీరు వాళ్ళ ఏమనకండి, వాళ్ళు ఏమన్నా లొల్లి పెట్టుకొని.
మహేష్ రెడ్డి గారు, మహేష్ రెడ్డి గారు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ కూర్చోండి, మీరు కూర్చోండి. ఆయన మాట్లాడినాక మీకు ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను మీకు ఇస్తాను, నేను ఇస్తాను, కూర్చోండి, నేను ఇస్తాను, మీరు కూర్చోండి, నేను ఇస్తాను, కూర్చోండి, మీరు కూర్చోండి, నేను ఇస్తాను.
అధ్యక్ష భారతీయ జనతా పార్టీ బడ్జెట్ చూస్తే ఎంతసేపు కుర్చీ కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్కు బీహార్కు తప్ప తెలంగాణ పేరెత్తడానికి కూడా భయపడినటువంటి పరిస్థితులలో వీళ్ళు ఇట్లా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష?
ఆయన అయిపోయినా నేను కూర్చోండి, ఇస్తాను.
ఎందుకు ఇవ్వలేదో కారణం చెప్పగలుగుతారా? ప్రజాహితం అంటే ఏంది? తెలంగాణకు వికసిత్ భారత్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? సబ్కే సాత్ సబ్కే వికాస్ అంటే తెలంగాణ అందులో భాగం కాదా? తెలంగాణ మీద విషయం చల్లుతా ఉన్నారు, తెలంగాణ పట్ల వివక్ష ఉంది. ఎంతసేపు ఉపాధి హామీ ఇచ్చినాం, ఉపాధి కార్యక్రమం గురించి చెప్పినాం. అరే రొటీన్గా చట్టంలో నా హక్కు, నేను ఇలా నీకు రూపాయి పన్ను కడితే నాకు నలభై శాతం ఇస్తాను, వేరే రాష్ట్రాలకు అనేకం ఇస్తున్నా, నేను నిన్ననే అడుగుతలేమే. కానీ బడ్జెట్లో నా రాష్ట్ర ప్రయోజనాలకు అన్యాయం జరిగితే చూస్తూ ఊరుకునేటువంటి తెలంగాణ గడ్డ కాదుదే. దయచేసి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా. ఆ రోజు చెప్తా ఉన్నారు హరీష్ రావు గారు, ఇలా మన మిత్రులు మాట్లాడుతూ ఆనాడు తెలంగాణ పదము అనడానికి నిషేధం అన్నటువంటి వాళ్ళు ఉండ్రి, చాలా మంది చాలా రకాలు ఉండ్రి. కానీ ఆఖరికి ఆర్టికల్ మూడు ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇస్తేనే తెలంగాణ రాష్ట్ర పేరు ఎప్పుడు అనే విషయాన్ని దయచేసి గౌరవ సభ్యులు మర్చిపోదని సందర్భంగా కోరుతాను. ఆనాడు మేము తెలంగాణ పార్టీ సొంత కాంగ్రెస్ లో ఉండి కూడా తెలంగాణ ఏర్పాటు పట్ల మేము ఏ విధంగా మాట్లాడామో, ఇవాళ మీరు భారతీయ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏ విధంగా మీకు మీరు సర్ది చెప్పుకుంటారో చెప్పాలని సందర్భంగా కోరుతాను. అదేవిధంగా ఈరోజు హైదరాబాద్ సంబంధించి హైదరాబాద్ సంబంధించి లేదా తెలంగాణకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రతిపాదనలు తీసుకొస్తారో చెప్పమని సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి అనేక చారిత్రాత్మక ప్రదేశాలు, అనేకంగా విభజన చట్టాలకు సంబంధించినటువంటి హామీలు అన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కావచ్చు, పరిశ్రమలకు సంబంధించినటువంటి మా జిల్లాలో ఒక సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉంది అధ్యక్ష. ఈ రోజు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ గురించి పాపం గౌరవ శాసనసభ్యులు లెటర్ రాస్తే మీకు ఇయ్యేలా జ్ఞాపకం వచ్చిందా అని అడుగుతారు బండి సంజయ్ గారు. అవును, వారికి ఇయ్యలేని జ్ఞాపకం వచ్చింది, నాకు ఇయ్యలేని జ్ఞాపకం వచ్చింది. మరి మీరు ఇలా ఐదు సంవత్సరాలు ఎంపీ, ఇప్పుడు మంత్రి అయినరు, సిరిసిల్లకి ఏం చేస్తారని వేదిక మీద అడుగుతా ఉన్నా. వారు లెటర్ రాస్తే వారిని అవమానించినావు, నేను అడిగితే నన్ను అవమానిస్తాను. కానీ ఇలా సిరిసిల్ల కేంద్ర మంత్రిగా ఆత్మహత్యలు జరుగుతుంటే ఏం తెచ్చినావు అక్కడ శాసన పార్లమెంట్ సభ్యుడిగా కేంద్ర మంత్రిగా అని అడుగుతారు. ఏ ఏ బంద్ చేయి, ఏ బంద్ చేయండి, ఏ మంచిది కాదు సార్, నేను ఒక బలహీన వర్గాల బిడ్డనని ఆ దొర అహంకారంతో ఏ అంటే మాత్రం ఊరుకోను, జాగ్రత్త అని చెప్తాను.
ఒక్క ఒక్క సెకండ్ ఒక్క
నిన్న విధంగా చాలా మంది ఏదో ఎక్కడి నుంచో గాలికి వచ్చానుకునే పద్ధతి కాదు. హరీష్ రావు గారు జాగ్రత్త, హరీష్ గారు, హరీష్ బాబు ఏ ఏ అంటే ఎవరు ఊరుకునేదే దయచేసి ప్లీజ్.
ఒక్క సెకండ్ ఒక్క సెకండ్ ఒక్క సెకండ్
మీరు సభా సాంప్రదాయాన్ని, నా గౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. నేనేమడుగుతున్నా అధ్యక్ష, ఈరోజు నా సిరిసిల్లలో చేనేత కార్మికులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.
వారి వారి సీట్లో కూర్చోండి. ఒక్క నిమిషం మినిస్టర్ గారు, ఒక్క ఒక్క సెకండ్ ఆగండి.
సిరిసిల్లలో చేనేత కార్మికులు, నేను దయచేసి సిరిసిల్ల
ఆ హరీష్ హరీష్ గారు మీ సీట్లో కూర్చోండి. మీరు పోయి మీ సీట్లోకి వెళ్ళి కూర్చోండి. మీరు మీరు పోడియంకి వచ్చేస్తున్నారు, మిగతా సభ్యులు పైకి పోతున్నారండి. మీరు సభలో ఇది కొత్త సభ్యులు, మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. మన మినిస్టర్ గారు మాట్లాడండి, మాట్లాడండి,
కాదు సార్ అధ్యక్ష, ఫస్ట్ ఆయన ఏ అనేది సార్ నన్ను ఏ ఏం సార్ ఏం సభ్యుని కాదు నేను.
మాట్లాడండి.
ఆయన ఏడిక కుచ్చలకి ఏడికి వచ్చేదో ఆయన ఆయన మన మహేశ్వరునికి చేత కాదన్నట్టుగా ఆయన సహకారం పేపర్లు ఇచ్చుకుంటే నీకు సపోర్ట్ చేస్తున్నట్టు. You are independent.
ఏ
మీరు మాట్లాడే మరి అట్లా నాకు ఏ అని మాట్లాడే రైట్ ఏమన్నా?
మినిస్టర్ గారు, మినిస్టర్ గారు మీరు మాట్లాడండి,
ఈ రోజు ఒకటే అమ్మా సార్, ఒకటే ఇలా నేను సిరిసిల్లాకు సంబంధించి గతంలో పార్లమెంటు సభ్యుడిగా పనిచేసిన, ఈ రోజు గౌరవ శాసనసభ్యుడు కేటీఆర్ గారు సిరిసిల్ల టెక్స్టైల్ ఇండస్ట్రీ అడిగితే తప్ప చేనేత కార్మికులు చచ్చిపోతారు.
కూర్చోండి, కూర్చోండి.
కేంద్రం నుంచి ఏమిచ్చిన మీద ఇవాళ సిరిసిల్ల లాంటి ప్రాంతంలో చేనేత కార్మికులు ఆదుకోవడానికి ఏం చేస్తా ఉన్నారు? అరే అవి ఏం చేయరు ఇవాళ. ఇవాళ ఇటువంటి పరిస్థితులల్లా దయచేసి నేను ఒకటే అడుగుతా ఉన్నా, కేంద్రము మళ్ళొక్కసారి స్పష్టంగా ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది, ఈ సభ ద్వారా చర్చ జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారికి తెలంగాణ అంటే ఇష్టం లేదు. తెలంగాణ ఏర్పాటును పార్లమెంటు సాక్షిగా అవమానపరిచినాడు, అమరవీరులను కించపరిచిండు. అందుకే తెలంగాణకు సంబంధించి టిఆర్ఎస్ అధికారంలో ఉన్నా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా నిర్లక్ష్యం చేస్తా ఉన్నాడు. ఆనాడు మీకు ఒక సాకుంటే టిఆర్ఎస్ వాళ్ళు మమ్మల్ని కేంద్రంతో సత్సంబంధాలు లేవని, కానీ మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి గారు, మంత్రులు అనేక సందర్భాల్లో కలిసి కేంద్రానికి విజ్ఞాపనలు ఇస్తున్నాం. ఇప్పుడు కూడా ఏ కారణం చెప్తారు తెలంగాణ నిధులు ఇవ్వకపోవడానికి ఏం బాధ్యత, ఏం స్పందిస్తారని అడుగుతా ఉన్నాం ఇవాళ. Thank you, ధన్యవాదాలు. నీ నీళ్ళు ఈ నీళ్ళు ఈ నీళ్ళ బదులు తెలంగాణకు నిధులు తెమ్మని చెప్పి కోరుతా ఉన్నా. ఇది వ్యక్తిగతమైనటువంటి సంబంధంతో నిధులు తెచ్చేయచ్చు, కానీ తెలంగాణ నిధులు ఆనాడు తెలంగాణ కోసం ఎట్లా గట్టిగా గొంతెత్తినామో బరాబర్ తెలంగాణ నిధుల కోసం కూడా నిలదీస్తాం, బరాబర్ బీజేపీని అడుగుతాం. ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వస్తున్న కేంద్ర మంత్రులు తెలంగాణ గడ్డ మీద అడుగు పెడతారా, గుజరాత్ కోతరా, బీహార్ కోతరా, ఏపీ కోతరా, వాళ్ళ ఆలోచన చేసుకోవాలి తెలంగాణ అభివృద్ధికి నిధులు తేకపోతే అనే మాట మనవేస్తూ మరొక్కసారి నా గుండె బాధపడుతూ ఉంది. ఎందుకంటే తెలంగాణ ఏర్పాటును, తెలంగాణ అమరవీరులను అవమానపరిచిన నరేంద్ర మోడీ గారి వ్యాఖ్యలకు ఇవాళ కూడా ఒక తెలంగాణ బీజేపీ నాయకులు స్పందిస్తలే, దాన్ని సమర్థిస్తున్నట్ట అనే మాటను అడుగుతూ దయచేసి తెలంగాణ రాష్ట్రానికి నిధులు తేవాలని చర్చ ప్రారంభం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు కావచ్చు, శాసనసభ వ్యవహారాల మంత్రి గారు ఒకటే ఉద్దేశం, మాకు వేరే రాజకీయ చర్చలే. తెలంగాణ బిల్లుకు సంబంధించి తెలంగాణ బిల్లులో ఏ ఆంధ్రప్రదేశ్ విభజన చట్టంలో హక్కులున్నాయో ఆ హక్కులు ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణకు రావాలి. అవి తెలంగాణ రావడానికి తెలంగాణ నుంచి బీజేపీ ప్రజాప్రతినిధులు ఏం చేస్తారో, ఏం సహకారం చేస్తారో సూటిగా చెప్పమని ఈ వేదిక ద్వారా అడిగితే ప్రత్యారోపణలు చేస్తా ఉన్నారు, ప్రత్యారోపణలు చేస్తారు. దయచేసి మానుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడడానికి తెలంగాణ భారతీయ జనతా పార్టీ ఏం నిర్ణయం తీసుకొని తెలంగాణ ప్రయోజనాలు కాపాడుతుందో చెప్పాల్సిందిగా ఆ ఎనిమిది మంది ఎంపీలను ఇక్కడ భారతీయ జనతా పార్టీ నాయకత్వాన్ని డిమాండ్ చేస్తూ తెలంగాణ ప్రయోజనాలకు సంబంధించి సభ ఒక అడుగు కూడా వెనుకకేయకుండా తెలంగాణ అభివృద్ధి పట్ల చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఆ విధంగా మా ప్రభుత్వం పనిచేస్తాయని మనవి చేస్తూ మరొక్కసారి అధ్యక్ష, ఇన్నిసార్లు కూర్చోమన్నా వాళ్ళకు దయచేసి ఆలోచన చేయండి. తెలంగాణ విభజన హక్కులకు ఏ ఆంధ్రప్రదేశ్ బైఫర్కేషన్ యాక్ట్ ఉందో అవన్నీ సాధించుకోవడానికి సహకరిస్తారా లేదా అనే మాటను స్పష్టం చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ధన్యవాదాలు అధ్యక్ష.
ఎంఐఎం పార్టీ నుంచి మజీద్ హుస్సేన్ గారిని మాట్లాడు మాట్లాడండి.
Thank you panel speaker Saab.
మీకు.